గురువుగారు భగవద్గీత శ్లోకాలని మరణించే సమయంలో వినిపిస్తూ ఉంటారు. మరణించాక కూడా ఆ మైకుల ద్వారా వాటి ద్వారా వినిపిస్తూ ఉంటారు. ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది అసలు?
భగవద్గీత అంటే ఒక రకమైన ప్రశ్న, లేకపోతే ఒక రకమైన ట్రెండ్ ఏమొచ్చిందంటే, అంటే ఇప్పట్లో కాదు, అప్పట్లో కొంతకాలం క్రితము మన మధుర గాయకుడు ఘంటసాల గారు ఒక రికార్డ్ చేశారు.
అప్పట్లో ఉండే.
భగవద్గీతలో కొన్ని శ్లోకాలను ఆయన చక్కగా పాడారు, చాలా బాగా పాడతారు.
అవును. అవును.
అదేమైందంటే ఎవరో చనిపోయినప్పుడు ఆ రికార్డును పెట్టారంట. సో అప్పుడు ఏమైందంటే, అయ్యో ఈ ఇంటి నుండి ఘంటసాల గారి భగవద్గీత వస్తోంది అంటే ఎవరు చనిపోయారు అనేసి ఒక అపోహలాగా తయారైందన్నమాట.
అపోహలాగా అయిపోయింది.
లేకపోతే భగవద్గీత అనేది చాలామంది హిందూ ఫ్యామిలీసు, చాలామంది ఫ్యామిలీసు వాళ్ళు చదువుతూ ఉంటారు. కానీ అప్పట్లో ఒక రకమైన ట్రెండ్ అట్లా వచ్చిందన్నమాట. కానీ ఇప్పుడు అందరూ అర్థం చేసుకుంటున్నారు, భగవద్గీత అనేది అది ఒక మనకి ఒక మాన్యువల్ లాంటిది అన్నమాట. మాన్యువల్ అంటే కరపుస్తకం అన్నమాట. ఎప్పుడు మన చేతిలో ఉండాల్సిన పుస్తకం ఏంటంటే భగవద్గీత.
భగవద్గీత.
మనకి ఎప్పుడైనా డౌట్ వస్తే మనం ఇప్పుడు గూగుల్ని ఎట్లా రిఫర్ చేస్తున్నామో <laughs> యాక్చువల్గా రిఫర్ చేయాల్సింది భగవద్గీత అన్నమాట.
భగవద్గీతని.
ఓకే, ఏమైనా టెన్షన్ వచ్చినా, ఎమోషన్ వచ్చినా దానికి ఆన్సర్లు ఉన్నాయి. పని ఎట్లా చేయాలి మనం అంటే ఎంతో ఎంతో వర్క్ వస్తుంటుంది మన జీవితంలో. ఆ వర్క్ని మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎట్లా తినాలి, ఎట్లా పడుకోవాలి, ఎట్లా ప్రతిదీ కూడా ఉన్న ఆ గ్రంథం మాట భగవద్గీత. సో జస్ట్ 700 శ్లోకాల్లో అంత నిగూఢమైన జ్ఞానాన్ని సాక్షాత్తు దేవాది దేవుడే మన కోసం ప్రసాదించారు. ఇప్పటివరకు కూడా నభూతో నభవిష్యతి అన్న ఆ జ్ఞానం మనకు లభించిందన్నమాట. సో చక్కగా అందరూ చదవచ్చు. ఇది ఏ వయసు నుండి మొదలు పెట్టచ్చు? 5 ఏళ్ల వయసు నుండి మొదలు పెట్టాలని ప్రహ్లాదుడు చెప్తున్నాడు. ప్రహ్లాదుడు అంటే నరసింహ భక్తుడు తెలుసు మనకి.
అవును.
నరసింహస్వామి వచ్చిందే ప్రహ్లాదుడి కోసం.
ప్రహ్లాదుడి కోసం.
సో ప్రహ్లాదుడు ఏమంటాడు అంటే, దట్ భాగవతంలో ఉంటుందన్నమాట ఇది. ధర్మాన్ భాగవతానిహ, 5 ఏళ్ల నుండి ఈ భాగవత ధర్మాన్ని నేర్చుకోవాలనేసి ఆయన ఆదేశించారన్నమాట. 5 ఏళ్ల నుండి అంటే ఫస్ట్ స్టాండర్డ్ నుండి కూడా మనం భగవద్గీతను మనం నేర్పించాలన్నమాట. ఇనీషియల్గా వారికి మీనింగ్ అర్థం కాకపోయినా ఆ శ్లోకాలు మాత్రం వినాలన్నమాట. ఈ శ్లోకాలు అంటే ఏంటంటే భగవద్గీత ఒక్కొక్క శ్లోకము అదొక మంత్రం లాంటిది అన్నమాట. ఆ మంత్రాన్ని, ఆ శబ్దం మన చెవుల్లోకి ప్రవేశిస్తే, ఆ మన హృదయంలోకి ప్రవేశిస్తే ఫస్ట్ మొట్టమొదటి రిజల్ట్ ఏంటంటే అక్కడ కొద్దిగా పవిత్రత వచ్చి మనలో ఉన్న ఆ యాజిటేషన్స్ అన్ని తగ్గుతాయి అన్నమాట.
చాలామంది ఇప్పుడు మెంటల్ హెల్త్ గురించి వరీ అవుతున్నారు.
అవును.
ఈ డిప్రెషన్లు ఇవి అవి అబ్బా అసలు చెప్పడానికి కూడా లేదు, ఎన్నో ఉన్నాయి అక్కడ సమస్యలు.
హ్మ్. అవును. అవును.
అన్ని మెంటల్ ఇష్యూస్కి ఒకే ఒక సొల్యూషన్ ఏమిటంటే జస్ట్ భగవద్గీతను ప్రతిరోజు చదవండి, ఒక్క శ్లోకం చదవండి, మీలో వచ్చే మార్పులు మీరే చూసుకుందరు కానీ.
భగవద్గీత. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది మన కల్చర్లో మన సంప్రదాయంలో ఆల్రెడీ ఇచ్చున్నారు, దాన్ని మనం జస్ట్ వాడుకోవడం అంతే.
హ్మ్. హ్మ్.
భగవద్గీత యథాతథాన్ని తీసుకోండి, ఐదేళ్ల వయసు నుండి నేర్పించండి.
హ్మ్.
ఇది చనిపోయిన వాళ్ళకి కాదు.
<chuckles> బ్రతికున్న
యాక్చువల్గా మీరు భగవద్గీత అప్పుడు మీరు ప్లే చేస్తున్నప్పుడు ఆల్రెడీ వెళ్ళిపోయింది, అక్కడ ఆత్మ వెళ్ళిపోయింది, అక్కడ శరీరం మాత్రమే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
వినేవాళ్ళు ఎవరున్నారు?
హ్మ్.
ఎవరు లేరు.
హ్మ్.
<laughs> సో కానీ ఎందుకు చదువుతారంటే ఆ చివరి క్షణంలో భగవద్గీతను కానీ లేకపోతే గరుడ పురాణం కానీ ఎందుకు చదువుతారు అంటే ఆ డిపార్టెడ్ ఆ సోల్కి, ఆ ఆత్మకు కాస్త మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో అన్నమాట.
<giggles> హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆత్మ. హ్మ్. హ్మ్.
అది కూడా కరెక్టే, కానీ అది భగవద్గీత అనేది ఆ టైంలోనే సూటబుల్ అనేసి అదంటూ ఏం లేదు.
<giggles> హ్మ్.
అది యాక్చువల్గా మన కోసం ఇచ్చింది, బతికిన వాళ్ళ కోసం ఇచ్చింది, ఇంకా బాగా బతకడానికి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హుహుహు.